ఏమన్నా దెబ్బలు తగిలినాయా నా ఆవులకి? ఏమన్నా రోగాలు వచ్చినాయా?
ఏమన్నా రోగాలు దేనికి వచ్చింది? ఆడ ఒక కోడలకు వచ్చింది.
రోగాలు వచ్చినాయా? ఈ మొన్న మొన్న వర్షాలు పడ్డాయి కదా, దానివల్ల వచ్చినాయి కదా?
గడ్డలు నేత గడ్డలు తిని ఎరిగింత పెట్టినాయి.
ఎరిగిన తోడ పడ్డాయా? మళ్ళీ ఏమన్నా దానికి చూపించినారా మళ్ళా?
చూపిస్తున్నావు, తక్కువే కదా.
తక్కువగా లేదా చూపించినా కూడా? ఎన్ని పడ్డాయి మొత్తం? ఎన్నిటికి వచ్చినాయి రోగాలు?
వచ్చినాయి.
రెండింటికి వచ్చినాయా? యాదానికి యాదానికి వచ్చినాయి?
ఆడ ఒక కోడలు.
ఇది ఉన్నదానికే ఇది రోగం వచ్చిందా దీనికి?
ఎరిగింత పెట్టింది గడ్డి తిని.
ఎరిగింత పట్టిందా మొత్తం? మెత్తగా అయింది ఆవు కూడా కొంచెం.
వానలు ఎక్కువే కదా.
వానలకి ఇట్లా అయినాయా అంత ఇది?
ఫ్రెండ్స్ నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఈ ఆవులను చూస్తున్నారు కదా, ఇతను వచ్చేసి ఉప్పల గ్రామం చెందిన ఒక వ్యక్తి శ్రీశైలంకి వెళ్ళి శ్రీశైలం నుంచి ఒక 40 ఆవులని అక్కడ నుంచి డైరీ ఫామ్ నడపాలా, ఆవులతో ఇంట్రెస్ట్ అంటే ఆవులను పెంచాలి, ఆవులతో జీవనం గడపాలని చెప్పి ఇతను శ్రీశైలంకి వెళ్ళిపోయి శ్రీశైలం నుంచి ఒక 40 ఆవులను నడుచుకుంటూ తీసుకురావడం అయితే జరిగింది ఉప్పల గ్రామానికి. అంటే ఒక 250-300 కిలోమీటర్లు వస్తుంది దగ్గర దగ్గర శ్రీశైలం నుంచి. సో శ్రీశైలం నుంచి అయితే ఆవులను అయితే తీసుకొచ్చుకొని ఇతనైతే డైరీ ఫామ్ నడుపుతున్నాడు. ఇతను ఈ డైరీ ఫామ్ నడపడానికి వచ్చేసి ఇతను ఏంటంటే ఆవులను అమ్మడం కానీ దూడలను అమ్మడం కానీ చేయట్లేదు. ఇతను ఏంటంటే ఆవులను ఇంకా పెంచాలి, పెంచుకుంటూ పోవాలనే ఉద్దేశంతో అయితే ఉన్నాడు. ఒక ఎరువు మాత్రం అమ్ముతాడు. ఒక ట్రిప్కి వచ్చేసి 6,000 దాకా ఒక ట్రిప్ ఎరువు అయితే అమ్ముతాడు. రైతులకు కావాలనుకున్న వాళ్ళైతే ఇతను ఉప్పల గ్రామంలో ఉంటాడు. కావాలనుకున్న వాళ్ళైతే ఇతని దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. అతని ఫోన్ నెంబర్ అయితే లేదు, ఇవ్వలేదు. నెక్స్ట్ వీడియోలో నెంబర్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాము. కానీ ఉప్పల గ్రామంలో ఆవులు పెంచే ఆయన అంటే ఎవరైనా చెప్తారు. కావాలనుకున్న వాళ్ళైతే ఇతన్ని సంప్రదించవచ్చు. ఈ ఎవరికైనా కానీ అంటే మీకు ఒకవేళ ఆవులని దూడల్ని ఎవరన్నా అంటే పెంచలేక మేపలేక చూసుకోలేకపోతే కనుక ఇతనికి అప్పచెప్తే కనుక ఇతను మొత్తం అంతా ఆవులను పెంచడం కానీ మేపుకోవడం కానీ చూసుకోవడం అయితే జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే కూడా ఇలా కూడా సంప్రదించుకోవచ్చు.
మళ్ళీ ఇంకోసారి చూపిరాదా అన్న? మళ్ళీ తగ్గలేదు అంటున్నారు కదా, మరి ఎట్లా?
ఇప్పుడే కొద్దిసేపు అయింది, ఒక అర్ధ గంట సూదులేసి.
అర్ధ గంట అయిందా సూదులేసి? ఎవరు వచ్చిండ్రి?
మా నాన్న చేస్తే తెచ్చుకొని
నువ్వే అంటే ఏడా బయట తీసుకొని వచ్చి టేస్ట్ చేస్తావే?
కొంచెంసేపు.
మనం అక్కడికి షాప్ ఉంది కదా, గొర్రెలది ఆవులది.
అవునవునులే.
అంటే వీళ్ళ జీవనం వచ్చేసి ఓన్లీ ఆవులతో గడపాలి, ఆవులను పెంచాలి, ఆవులతోనే జీవనం బతకాలనే ఒక ఆశతో 40 ఆవులను ఒకే పారి కొనుక్కొని డైరీ ఫామ్ అయితే నడుపుతున్నాడు ఇతను.
రోగాలు అయితే వచ్చినాయంట ఫ్రెండ్స్ వీటికి. ఈ వెదర్కి వాతావరణానికి అయితే కొంచెం ఇది దూడలకైతే ఆవులకు కానీ దూడలకు కానీ కొంచెం ఎఫెక్ట్ అయితే అయిందంట, కొంచెం రోగాలు వచ్చినాయంట. దానికి కూడా అయితే వాళ్ళు సొంతంగా అయితే వైద్యం అయితే చేసినారంట. కొంచెం కోలుకుంటామని అయితే చెప్తున్నారు వాళ్ళు.
ఈ ఆవులకు వచ్చేసి ఏంటంటే వాతావరణంని బట్టి వాటికి పెట్టే తిండి ఎఫెక్ట్ని బట్టి కొంచెం అనేది ఆవులకి దూడలకు కానీ డైరీ ఫామ్కి సంబంధించిన వాళ్ళు ఏంటంటే ఎలాంటి రోగాలు రానివ్వకుండా అయితే జాగ్రత్త చూసుకోవాలి. ఇక్కడ వీటికైతే కొన్ని ఆవులకు కానీ దూడలకు కానీ కొంచెం అయితే రోగం అయితే వచ్చింది. బట్ వాటికైతే ఏంటంటే మెడిసిన్ అంటే మందులు ఇచ్చి ఇతనైతే నయం చేసుకుంటున్నాడు. సో డైరీ ఫామ్ నడిపే వాళ్ళకి ఖచ్చితంగా అయితే మినిమం మెయింటెనెన్స్ అయితే చేయాలి. ఇతనికి ప్రాపర్గా చెప్పాలంటే కనుక తను ఒక షెడ్డు వేసుకొని షెడ్డులో పెట్టుకోకుండా నార్మల్గా అయితే ఓపెన్ ప్లేస్లోనే మెయింటైన్ చేసుకుంటూ చూసుకుంటూ ఉన్నాడు. అంటే డైరీ ఫామ్కి సంబంధించిన నీట్గా ఒక షెడ్ వేసుకోవాలని కూడా ఆలోచన చేస్తున్నాడు ఇతను.
ఈరోజు ఎవరు పోతారన్నా? అంటే తాండ్రపాడు కానీ పర్దపురం కానీ.
లేదంటే కాలువకి వెళ్ళిపోతాం. కాలువకి మనకి అవి నీళ్ళు వచ్చినా కదా కాలువకి
కాలువ వచ్చింది కదా మరి.
ఇబ్బంది అవుతుంది.
కొత్తగా డైరీ ఫామ్ని నడపాలనుకునే వాళ్ళు అసలు ఎలాంటి జాగ్రత్తలు ఎలా చేసుకోవాలనే దాని మీద ఈ వీడియో అయితే మంచిగా ఉపయోగపడుతుంది.
ఏమన్నా అమ్మినావా? ఇంకా అట్లే ఉన్నావా ఆవులు?
నేను ఆనే తీసుకుంటా ఇంకా అవసరమైతే.
ఇంకా నువ్వే తీసుకుంటావు కానీ అమ్మవు అక్కడ కూడా వేరే వాళ్ళకి.
అమ్మనమ్మనన్న నానే తీసుకుంటా.
ఇప్పుడు మొత్తం దూడలు ఎన్ని ఉన్నాయి?
12 దూడలు ఉన్నాయి.
12 దూడలు. ఆవులు?
ఆవులు 30 ఉన్నాయి.
ఆవులు 30. నువ్వే ఎవరైనా అమ్మితే మాత్రం తీసుకుంటావా? నువ్వు అమ్మ వేరే వాళ్ళు వస్తే
అమ్మనమ్మనమ్మ ఓ దండి ఆడుకో రావాలని చూసి.
ఎవరైనా చూసి అవునులే కొనుక్కునే వాళ్ళు వచ్చి అడుగుతారు ఎవరైనా ఎవరు.
ఈ ఆవు ఈ కాదు దాని
ఆవులను కానీ దూడలు కానీ వాటి తిండి కానీ వాటి పాల ఉత్పత్తి కావచ్చు, పాల వ్యాపారం కానీ పేడ వ్యాపారం కావచ్చు, ఆవులు దూడలకి అమ్మడం కొనడం లాంటి వ్యాపారం చేసుకోవాలంటే రకరకాలుగా అయితే వ్యాపారం బిజినెస్ చేసుకోవచ్చు. కానీ ఇతని ఉద్దేశం ఏంటంటే ఓన్లీ ఆవులను పెంచాలనే ఉద్దేశంతోనైతే ఉన్నాడు, వేరే ఉద్దేశం అనే ఎటువంటిది ఏం లేదు. ఇతనికంటే ఆవులంటే అంత ఇష్టం కాబట్టి.
మీరు ఎవరైనా వేరే వాళ్ళు వచ్చి ఇడిచిపోతే కూడా మేపుతారా మీరు ఆవులు?
మేపుతామన్నా.
ఎవరైనా మీరు మాకు ఇబ్బంది అవుతుంది ఇంటికాడ
సర్పాలకు కానీ పూలు కానీ పట్టిస్తే మేపుతాం.
మీరే మేపుతారు.
మనమే.
ఇప్పుడు నువ్వు సపరేట్ అమ్ముతున్నావా ఎరువు?
సపరేట్ అమ్ముతున్నానా?
ఎంతకు అమ్ముతున్నావు సపరేట్ ఇప్పుడు ఎరువు?
6,000.
6,000 ట్రిప్పు.
సో ప్యాడ్ అయితే కంప్లీట్గా అయితే ఎలాంటి మట్టి లేకుండా అయితే ప్యూర్గా ఆవులతో దూడలతో వచ్చిన మట్టి అయితే ఇతనైతే అమ్మడం అయితే జరుగుతుంది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఎరువు అయితే నా ట్రిప్ 6,000 అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్.
సాయం చేస్తుందా?
సైజా
మీరు చూస్తున్న వీడియోలో అయితే ఈ ఆవులు దూడలు ఇవన్నీ ఇతనికి ఒక 40 మొత్తం అయితే 40 ఉన్నాయి.
నెలకి నెల నెలకి వేస్తారా ఇప్పుడు ట్రిప్ మీరు?
నెల అవుతుంది అన్న. నాకు కొన్ని కదా ఆవులు, నెల అవుతుంది. వాళ్ళ వాళ్ళ సామాన్ కదా, మరి 300 ఆవులు ఉన్నాయి. వాళ్ళ రోజు
నీకు నెలకు ట్రిప్ పడుతుంది. ఒక ట్రిప్ 6,000.
6,000.
ఓ ట్రాక్టర్ వాళ్ళే తెచ్చుకోవాలి కదా అంతా.
అంతా వాళ్ళ కూలోళ్ళు గీలోళ్ళు ట్రాక్టర్ అంతా వాళ్ళది. మనది ఎరువు చెక్కాడు కొట్టే మనది.
మీరు చెకాడు కొట్టే ట్రిప్ 6,000 ఇస్తారు అంతే.
6,000.
మొత్తం వాళ్ళది, వాళ్ళే వచ్చి వేసుకొని వాళ్ళు అంతే. ఇప్పటికి ఎన్ని ట్రిప్పులు అమ్మింటారు?
నాను మొన్న ఎరక పని నాడు తెచ్చిన, లేట్ అయ్యలేదు నాది. ఒక 3 ట్రిప్పులు
3 ట్రిప్పులు పోయింది. మొత్తం ఒకటేసారి తెచ్చినావా ఇన్నోటు?
అన్నీ ఒకటేసారి తెచ్చిన.
ఏంటి మీద వేసుకొచ్చి ఇన్నోటు?
నడిపించుకొచ్చిన 6 దినాలు నడిచిన శ్రీశైలం కాడ.
శ్రీశైలం కాడ నుంచి
6 దినాలకు
అంటే మళ్ళీ ఒకటి కూడా దారి తప్పలేదా ఇవి?
తక్కువ మంచి డబ్బులు ఇస్తే వస్తాయి.
అంటే మరి ఇప్పుడు మరి ఎన్ని ఆవులు ఆ నుంచి తీసుకొని వచ్చిండ్రి?
మొత్తం అక్కడ నుండి తెచ్చిన.
అన్నీ అక్కడ నుంచి తెచ్చినట్టు 40 ఆవులు. అంటే ఇది ఎంతమంది పోయిండ్రి తొలకరానికి?
6 మంది పోయారు.
6 మంది పోయిండ్రి. ఒక్క ఆవు కూడా బయటకు పోయలేదు అక్కడెక్కడ.
ఎక్కడ పోయలేదు.
ఆ నుంచి అంటే ఎన్ని రోజులకు వచ్చిండ్రి ఊరికి?
తెల్లారుజాము 4 గంటలకు బాట పట్టిన. ఒక రోజల్లా 10-15 కిలోమీటర్లు నడిపించిన. మళ్ళా కరెక్ట్ 7 అయింది మేము ఉంటాం వాటికి. రాత్రి 7 కట్టి మళ్ళీ గొలుసులు కట్టేసి అడవిలే గొలుసులు కొట్టి కట్టేసి ఇంక అన్నం తిని పడుకున్నాము. మళ్ళీ తెల్లారు 4 గంటలకు కలిసిన. 3 రోజులు 4 రోజులు దగ్గర దగ్గర అయింది.
3 రోజులు 4 రోజులు అయింది ఈడికి రానికే. శ్రీశైలం అంటే అక్కడ ఎవరన్నా
మంద ఉండలే అక్కడ, వాళ్ళకు మందలు ఉన్నాయి, ఒకరే మంద అన్నమాట.
వాళ్ళకి కూడా ఉన్నాయా అట్లా? మస్తున్నాయా ఆవులు? మొత్తం అక్కడ నుంచి తీసుకొని వచ్చినారు అన్ని. అంటే యా జాతికి చెందినటివి ఇవి?
ఒంగోలు జాతి, ఒంగోలు జాతి
ఒంగోలు జాతి మొత్తం ఇవి. అంటే లీటర్ ఎంత, ఎన్ని లీటర్ ఇస్తాను ఒక ఆవు?
ఇస్తుందన్న 2 లీటర్ల కాడికి ఇస్తుంది. కానీ కోడుతున్నా కాబట్టి నేను పిండాను.
అవునవునులే, మొత్తం ఆవులకే ఇస్తావా అన్ని?
2 ఆవులు పిండుకుంటా, పాప కానిపోయింది కాబట్టి వాళ్ళు 2 ఆవులు పిండుకుంటా మొత్తం తూలకిస్తాను.
మొత్తం దూలకి ఇడిచి పెడతావు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి అయితే ఒంగోలు జాతికి చెందినవి అయితే ఆవులు అంట ఫ్రెండ్స్. ఇవి నేనైతే అమ్మడు, కానీ మీరు ఎవరన్నా మీకు ఇబ్బంది అవుతుంది ఇంటికాడ ఆవులు మేపడానికి, మీకు ఇంటికాడ ఎవరు లేకుంటే మేపుకోవడానికి ఇక్కడ వచ్చి ఇడిస్తే కూడా వీళ్ళు మేపుతారంట ఫ్రెండ్స్. ఎవరన్నా ఎంతో కొంత అమౌంట్ కానీ సరిబాలకు కానీ వీళ్ళైతే మేపుతారంట. ఎవరన్నా మీరు ఇక్కడ ఇడిచిపోవాలనుకునే వాళ్ళైతే ఆవులు తెచ్చి ఇడిచండి, మీరు ఇంకా వీళ్ళే మేపుతారు మొత్తము.